ఒక అడవిలో రామచిలుక ఉండేది. అది ఒక కాకుల గుంపును గమనిస్తూ ఉండేది. వాటితో స్నేహం చేయాలనుకుంటుంది. అయితే ఒకరోజు ఆ రామచిలుకకు ఆ కాకులకు స్నేహం కుదురుతుంది. ఒకరోజు ఆ రామచిలుకను తన తోటి స్నేహితురాలు కలిసి ఇలా చెప్తుంది, మిత్రమా, నువ్వు ఆ కాకుల గుంపుతో స్నేహం చేయకు, వాళ్ళు మంచివాళ్ళు కాదు, వాళ్ళకి దూరంగా ఉండు అని చెప్తుంది. కానీ ఆ రామచిలుక తన స్నేహితురాలి మాటను పెడచెవున పెడుతుంది. ఒకరోజు ఆ కాకుల్ని నమ్మి రామచిలుక మొక్కజొన్న ఉన్న పంట పొలానికి వెళ్తాయి. అక్కడ కాకులు ఆ గింజల్ని తింటూ పొలాన్నంతటిని పాడు చేస్తాయి. ఆ రామచిలుక వద్దు, తినకండి, రైతు వస్తే మనల్ని చంపేస్తాడు అంటుంది. కానీ ఆ కాకులు రామచిలుక మాట వినకుండా పంటను పాడు చేస్తూ ఉంటాయి. తరువాత రైతుకి చిలుకొక్కతే దొరికింది.